Hi friends, ఇది Chandu from Tech Nation Telugu. Friends, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్న ఫ్రెండ్స్ అందరికీ thank you. And subscribe చేసుకుని వాళ్ళు మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ప్రెస్ చేయడం ద్వారా మీరు నా లేటెస్ట్ వీడియోస్ని మీ మెయిల్ ద్వారా పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు మనం మన ఫోన్కి వచ్చే కాల్స్తో ఏ విధంగా free రీఛార్జ్ లేదా ఏ విధంగా డబ్బులు సంపాదించాలో తెలుసుకుందాం.
అరే ఇప్పుడు బీచ్ డౌన్ లాట్ మొత్తం పోతాయా? యాప్స్ మొత్తం పోతాయా?
దీనికోసం మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీ ప్లే స్టోర్ ఓపెన్ చేయండి.
చాలా ఎమర్జెన్సీ పాస్వర్డ్ వస్తలేదా?
ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత సర్చ్లో paytunes అని టైప్ చేయండి. PAYTUNES, paytunes అని టైప్ చేయండి.
పాస్వర్డ్ తిరిగి పెట్టిన.
మీకు ఈ వీడియో ఈ యాప్ యొక్క లింక్ నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, అక్కడ నుంచైనా మీరు డౌన్లోడ్ చేసుకోండి.
అంతకుముందు మధ్యలో ఒకటి, మధ్యలో 1412 పెట్టుకున్నా, 1 పని చేయదు పాస్వర్డ్.
డౌన్లోడ్ చేసిన తర్వాత ఒకసారి ఓపెన్ చేయండి ఫ్రెండ్స్.
గుర్తునా?
ఓపెన్ చేసినట్లయితే మీకు నా లింక్ నుండి డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీకు రిఫర్ అయినందుకు 5 రూపీస్ అనేటి ఇక్కడ నాకు 2 ఉంది కదా, నేను ఎవరి ద్వారా రిఫర్ కావాలేదు కాబట్టి నాకు 2 ఉంది.
పాస్వర్డ్ లేకుండా ఇది ఎప్పుడు పడుతుందో.
మీరు కనుక రిఫర్ అయితే మీకు 5 రూపీస్ చూపిస్తుంది ఫ్రెండ్స్. అండ్ మన కాల్స్, మనకు ఎటువంటి కాల్ వచ్చినా ఆ కాల్కి ఒక 1 to 2, 1 to 3, 1 నుండి 3 మధ్యలో ఎన్నైనా పాయింట్స్ రావచ్చు.
ఎలుకలు ఆడ ఎలుకలు
ఆ పాయింట్స్తో మీరు ఈ విధంగా బై టికెట్స్ అని ఉంది కదా, ఇక్కడ ఈ తంబోలా అని ఒక సెక్షన్ ఉంటుంది, ఇందులో మీరు వాటిని కొనవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మీరు 10 రూపీస్ పెట్టి ఈ ఫస్ట్ టికెట్ని కొంటున్నారంటే 25 పాయింట్స్ పెట్టి ఈ టికెట్ని కొంటే మీకు అదృష్టం ఉంటే అది 1000, 10,000 గిఫ్ట్లో ఏదైనా ఒకటి మీకు రావచ్చు ఫ్రెండ్స్. లేదు ఇంకా అంటే మీకు ఫస్ట్ మీ కాల్స్కి వచ్చే రింగ్ టోన్ మారుతూ ఉంటుంది, మీరు రింగ్ టోన్ దాన్ని అలాగే ఉంచాలి.
స్పేస్ బటన్ పెట్టిన స్పేస్ ఏమైనా తెలుస్తుంది
మీరు మార్చినట్లయితే అది పనిచేయదు ఫ్రెండ్స్. పనిచేస్తుంది కానీ మీరు రింగ్ టోన్ మార్చకుండా ఉంటేనే పనిచేస్తుంది. మీకు వచ్చిన అమౌంట్ మీరు ఈ విధంగా రీఛార్జ్ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మినిమం అమౌంట్ వచ్చేసి 20. మీరు ఈ paytunes క్యాష్ ఉపయోగించితే మీకు 2 రూపీస్ డిస్కౌంట్, అంటే 18 రూపీస్ ఉన్నా కూడా మీకు 20 రీఛార్జ్ వస్తుంది. మీకు అదేవిధంగా 40 పాయింట్స్ అయితే 5 రూపీస్ paytunes క్యాష్గా మార్చుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ కూడా మీరు ఇక్కడ ఉన్నటువంటి యాప్స్ని కూడా డౌన్లోడ్ చేసుకొని పాయింట్స్ని పొందవచ్చు ఫ్రెండ్స్. ఇది మాత్రం జెన్యూన్ యాప్ ఫ్రెండ్స్, అంటే మనకు ఖచ్చితంగా పే అవుట్ అనేది ఈ యాప్ నుండి మనకు ఖచ్చితంగా పే అవుట్ అనేది వస్తుంది. అదేవిధంగా మీరు ఇన్వైట్ కూడా చేసి కూడా ఎర్న్ చేయవచ్చు. ఇన్వైట్ చేసినట్లయితే ఫస్ట్ ఒక 25 ఫ్రెండ్స్ని మీరు రిఫర్ చేస్తే మీకు వాళ్ళు ఏదైనా ఒక గిఫ్ట్ వాచర్ కానీ లేదంటే కొంచెం రీఛార్జ్ అమౌంట్ క్యాష్ కానీ ఈ విధంగా ఇస్తారన్నమాట.
ఎంత తెచ్చుకోవాలి కొత్త బాక్స్
ఇక్కడ చూసినట్లయితే మనకు కొన్ని కూపన్స్, రిఫరల్స్ మన అన్నీ చూసుకోవచ్చు. మనం ఎంతమందిని రిఫర్ చేసాము, మనకి ఏమేమి కూపన్స్ ఉన్నాయి, మన యాడ్స్, మనకు అంటే యాడ్స్ అంటే మనకు ఫోన్ వచ్చినప్పుడు మన మొబైల్ రింగ్ టోన్ అనేది మారుతూ ఉంటుంది కదా, అందులో ఎన్ని రింగ్ టోన్స్ అనేటివి వస్తాయో వాటిని చూసుకోవచ్చు. ఇంకా ప్రస్తుతానికి నాకు 2 ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ఫస్ట్ యాడ్ అనేది 3 టైమ్స్ వస్తుంది డైలీ, సెకండ్ యాడ్ అనేది 1 టైం వస్తుంది. అంటే డైలీ 4 కాల్స్కి మాత్రమే ఈ రింగ్ టోన్ అనేది ప్లే అవుతుంది అన్నమాట. మీకు ఒకవేళ ఎక్కువ paytunes ఈ రింగ్ టోన్స్ అనేవి ఎక్కువ కావాలంటే ఇక్కడ కింద మోర్ యాడ్ ఆప్షన్స్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి మీరు యాడ్స్ని పొందవచ్చు. ఇక్కడ డిజేబుల్ అని ఉంది కదా, డిజేబుల్ చేయొద్దు ఫ్రెండ్స్, అది ఆన్ చేసే ఉంచాలి. ఎందుకంటే మనకు పాయింట్స్ అనేవి ఎర్న్ చేసుకోవాలంటే అది డిజేబుల్ చేయొద్దు ఫ్రెండ్స్.
గిర్ని బాయ్, గిర్ని బాయ్,
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
గిర్ని బాయ్ తెలియదా?
అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.